ఏ ఊరు బ్రదర్ మీరు?
రఘురామకోట.
రఘురాముల కోట. ఏం చేస్తారు?
అగ్రికల్చర్ వ్యవసాయం చేస్తాం.
అగ్రికల్చర్, వ్యవసాయం చేస్తారు.
అవును.
ఇప్పుడు వడ్లు ఇక్కడ ఉన్నాయా మీ ఐకేపీ సెంటర్ సెంటర్?
ఐకేపీ సెంటర్లు ఉన్నాయి, పట్టినాము నిన్న, రేపు పొద్దున జోకుతారు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వంద రోజులు అవుతుంది.
అవును.
మరి ఇప్పుడు వీళ్ళు వడ్లు కొంటున్నారా గవర్నమెంట్ ఐకేపీ సెంటర్?
కొంటున్నారు కొంటున్నారు.
మద్దతు ధర ఏమన్నా?
మద్దతు ధర అంటే ఐదు వందలు బోనస్ ఇస్తున్నారు, కానీ మళ్ళా తర్వాత సీజన్ నుంచి ఇస్తామని అన్నారు.
ఓకే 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 బ్రదర్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి వంద రోజులు దాటింది.
అవును.
ప్రభుత్వం పెట్టిన ఆరు గ్యారంటీ స్కీమ్స్, ఆరు గ్యారంటీ స్కీమ్స్లల్లో ఎన్ని పథకాలు అమలవుతున్నాయి?
ఒకటి ఉచిత బస్సు అమలైంది, గ్యాసు కనెక్షన్ అమలైంది, సిలిండరు ఒకటి, కరెంటు బిల్లు, ఇంకా రుణమాఫీ కాలేదు, ఇంకా చేస్తానంటున్నారు ఆగస్టు వరకు.
ఓకే. ఇప్పుడు ఆ పథకాల వల్ల ప్రజలకు లాభం మేలా జరుగుతుంది.
లాభమే, మేలే జరుగుతుంది.
ఇప్పుడు గత ప్రభుత్వంతో పోలిస్తే ఈ కాంగ్రెస్
గత ప్రభుత్వం పోలిస్తే అంతకుముందు నలభై రెండు జోకుడు, మళ్ళీ కటింగ్ అవుడు అవన్నీ ఉండేది. ఇప్పుడు కటింగ్ ఏం లేదు, నలభై ఒకటి జోకి పంపిస్తుండ్రు.
అంటే ఇప్పుడు సిస్టమేటిక్గా జరుగుతుంది అంటారా?
సిస్టమ్ మీద జరుగుతుంది ఇప్పుడు.
ఇప్పుడు గత మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో సిస్టమేటిక్ లేదా?
లేదు లేదు, సిస్టమేటిక్ లేదు. ఒక సంవత్సరం అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ ఏమన్నాడంటే, వడ్లు మేము మొత్తమే మీరు పొలాలు వేయకుర్రి, మేము వడ్లు కొనము అన్నప్పుడు నేను ఒక కౌలు రైతును, నాకు పది ఎకరాలు వేసేటోడిని. అప్పుడు నేను మొత్తము బీడు పెట్టుకున్నా. వేసిన వాళ్ళు ఏమో కొన్నారు, వేయని వాళ్ళు ఏమో వట్టిగానే పోయినాయి. అప్పుడు కూడా
ఇప్పుడు మీకు రైతు బంధు పడ్డదా?
రైతు బందా పడ్డది.
ఎంత పడ్డది అంటే ఎంతవరకు, ఎన్ని ఎకరాలు?
అంటే ఐదు ఎకరాల లోపే పడ్డది, ఐదు ఎకరాల మీద లోపు పడలేదు.
ఐదు ఎకరాలు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు వాళ్ళు రైతు బంధు ఎన్ని ఎకరాలు ఉన్నా ఇచ్చారు.
అప్పుడు ఇచ్చిండ్రు, ఎన్ని ఎకరాలు ఇచ్చిండ్రు.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కారు ఐదు ఎకరాల లోపే అని పెట్టింది.
ఇప్పుడు ఇయ్యలేదు, ఐదు ఎకరాల లోపనే పెట్టిండ్రు.
మరి ఎట్లా రెండు డిఫరెన్స్ ఏంది? అది ఉపయోగకరంగా ఉందా, ఇది ఉపయోగకరంగా ఉందా రైతులకు?
రెండు అంటే ఎట్లా అంటే ఈయన కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పది ఎకరాలకు ఎన్నెన్ని ఎకరాలు ఉండాలి, ఒక పది ఎకరాల దాకా అయితే ఇవ్వాలి రైతు బంధు అన్నది. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, అయిన వాళ్ళు ఉంటారు.
అంటే పది ఎకరాల లోపు ఇస్తే న్యాయం జరుగుతుంది రైతులకు.
పది ఎకరాల లోపు ఇస్తే న్యాయం జరుగుతాయి రైతులకు.
ఇప్పుడు మరి యాభై ఎకరాలు వంద ఎకరాలకు
వాళ్ళకి అవసరం లేదు కదా సార్, ఎందుకు వాళ్ళు వాళ్ళు భూస్వాములే కదా, యాభై ఆరు వంద ఎకరాలు ఉన్న వాళ్ళు.
ఇప్పుడు ఎరువులు ఏమన్నా ఇంకా గవర్నమెంట్ ఇస్తుంది ఎరువులు సబ్సిడీ అని?
సబ్సిడీ అంటే మామూలుగా యూరియా సబ్సిడీ ఇప్పుడు కంటిన్యూ జరుగుతున్నాయి కదా.
ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చి వంద రోజులు అవుతుంది, పాలన ఎట్లున్నది?
పాలన బెటర్, మంచిగా ఉంది.
ఇప్పుడు ఏం లేదు బ్రదర్, ఇప్పుడు మనకు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, మే థర్టీన్ పోలింగ్ ఉన్నది.
అవును అవును, థర్టీన్ పోలింగ్ ఉంది.
ఇప్పుడు నిజామాబాద్ నిజామాబాద్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ నుండి జీవన్ రెడ్డి, బీజేపీ నుండి ధర్మపురి అరవింద్, బీఆర్ఎస్ నుండి బాజిరెడ్డి గోవర్ధన్.
జీవన్ రెడ్డి బరిలో దిగుతుండు, దారం ప్రధానులు. అవును.
ఈ మూడు పార్టీలల్లో ఏ పార్టీ అభ్యర్థి గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది?
ఇప్పుడు అంతకుముందు అరవింద్ ఏదో పసుపు బోర్డు అని పెట్టి రాసి ఇచ్చింది, కానీ అభివృద్ధి ఏం జరగలేదు.
ఇప్పుడు ఇంతకుముందు ఎంపీ గెలిచిన అరవింద్
ఇప్పుడు ఇంతకుముందు ఎంపీ గారు అరవింద్ వాళ్ళని ఐదు రోజులనే మీకు పసుపు బోర్డు తెస్తా అని బాండ్ పేపర్ రాసి ఇచ్చిండు. ఐదు రోజులలో ఇచ్చింది కానీ ఐదేళ్ళైనా అది కాలేదు, అది కాలేదు, తీసుకురాలే.
పసుపు బోర్డు తీసుకురాలే.
ఎక్కడ తీసుకొచ్చిండ్రు?
మరి పసుపు బోర్డు తీసుకొచ్చినా అని చెప్పి అరవింద్ ప్రచారం చేసుకొని ఓట్లు అడుగుతుండు.
ప్రచారం ఓట్లు అడుగుతుండు కానీ తేలేడు కదా, ఎక్కడ వచ్చింది పసుపు బోర్డు?
అయితే అత్తే మరి మొన్న పెట్టి కొనాలి కదా పసుపు బోర్డు అత్తే.
కొనలేదా?
మొన్న ఏడ కొన్నారు? మళ్ళీ గవే మేము నిజామాబాద్లో మేమే మేము నిజామాబాద్కి పోయి అమ్ముకొచ్చినాం, ప్రైవేట్కే అమ్ముకొని వచ్చినాం. గవర్నమెంట్ అయితే ఏడ పెట్టి కొనలేరుగా, బోర్డు అయితే ఏం లేదు అక్కడైతే.
ఇప్పుడు ప్రధానంగా ఈ నిజామాబాద్ పార్లమెంట్లో నడుస్తున్న సమస్య పసుపు బోర్డు మీద సమస్య నడుస్తుంది.
అవు బాగా
మరి మీరు అరవింద్ పసుపు బోర్డు తీసుకురాలని చెప్తున్నారు. మరి పసుపు బోర్డు ఎవరు తీసుకొస్తారు?
తీసుకురాలేడు. పసుపు బోర్డు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం గెలితే తీసుకొస్తా అని అన్నారు వీళ్ళు. ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం గెలితే పదిహేను వేల మద్దతు ధర వేస్తారని కూడా అన్నారు, ప్రకటించారు రేవంత్ రెడ్డి.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు స్టేట్లో ఉన్నది, సెంట్రల్ వస్తే తీసుకొస్తా,
అవును, సెంట్రల్ వస్తే తీసుకొస్తా అని అన్నారు, పదిహేను వేలు మద్దతు ధర వేస్తా అన్నారు.
సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం రాదు.
లేకపోతే మళ్ళీ ఇంక ఎప్పటిది ఇలా అని ఉంటుంది కదా.
ఇప్పుడు మీరు అన్నట్టు జీవన్ రెడ్డి ఎంపీ గెలిస్తే తీసుకొస్తాడా? ఇప్పుడు జీవన్ జీవన్ రెడ్డి మొన్న నామినేషన్ నాడు పసుపు బోర్డు తీసుకొస్తా, ఎంపీ గెలిచినాక సెంట్రల్ మంత్రి సెంట్రల్ మంత్రి అయితే అంటున్నాను.
తీసుకొస్తాడు, జీవన్ రెడ్డి గెలుస్తాడు, గెలిస్తే తీసుకొస్తాడు. అవును అవును అవును
ఇప్పుడు జీవన్ రెడ్డి ఎంపీ గెలిస్తే పసుపు బోర్డు తీసుకొస్తాడా?
తీసుకొస్తాడు తీసుకొస్తాడు. ఆడ చక్కెర క్యారం ఫ్యాక్టరీ ఓపెన్ చేస్తాడు మన,
కోరుట్ల చక్కెర ఫ్యాక్టరీ చక్కెర.
అది కూడా అది కూడా ఓపెన్ చేస్తాడు.
ఇప్పుడు గతంలో ధర్మపురి అరవింద్ కూడా చెప్పిండు, షుగర్ ఫ్యాక్టరీని నేను తెరిపిస్తా.
అరవింద్ చెప్పింది, కవిత చెప్పిండ్రు, అందరు చెప్పిండ్రు, ఎవరు తెరిపేయలేరు కదా. కవితను ఐదేళ్ళు చూసినాము, ధర ఆమె ఏం చేయలే, వంద రోజులలో తెరిపిస్తున్నది. ఆ కవిత కూడా తెరిపేయలేదు కదా. ఈయననేమో ఈయన తెరిపిస్తున్నాడు అరవింద్, ఆయన కూడా ఏం చేయలేడు కదా. జీవన్ రెడ్డి చేస్తా అంటుండు ఇప్పుడు.
జీవన్ రెడ్డి తెస్తా అంటున్నాడు. అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు అయినప్పుడు జీవన్ రెడ్డి ఎట్లా చేస్తాడు?
చేస్తాడు జీవన్ రెడ్డి. ఇప్పుడు ప్రభుత్వం అలా అయితే చేస్తారు కదా.
ఇప్పుడు సెం అంటే ఇప్పుడు సెంట్రల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఇండియా కూటమి వస్తేనే తీసుకో తీసుకొస్తాడా, లేకపోతే స్టేట్ గవర్నమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది తీసుకొస్తానే భరోసా ఉందా
ఇండియా కూడా వచ్చినా తీసుకొస్తాను భరోసా ఉంది మాకు. జీవన్ రెడ్డి ఎంపీ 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 గెలిస్తే మాకు ఉంది భరోసా ఉంది.
జీవన్ రెడ్డి మీద? ఏది పార్లమెంట్లో కొట్లాడి తీసుక
ఆ పార్లమెంట్ ఆ కొట్లాడని తీసుకొచ్చాను, మాకు ఉంది ఆ భరోసా జీవన్ రెడ్డి.
ఇప్పుడు జీవన్ రెడ్డి గారు గతంలో మంత్రి చేసిన అనుభవం ఉంది కాంగ్రెస్ పీరియడ్లో.
అవును ఉన్నది, అవును ఉన్నది.
ఆయన డెవలప్మెంట్ ఏమైనా చేసిండా మీ ప్రాంతానికి?
చేసిండు. రోడ్లు ఆయన వేసిండు. అప్పుడు రోడ్డు భవన శాఖల మంత్రి ఉన్నప్పుడు మా విలేజ్కి బైపాస్ రోడ్డు ఇవన్నీ జీవన్ రెడ్డి సార్ వేసిండు. మా ఊళ్ళకే కూడా.
ఇప్పుడు ధర్మపురి అరవింద్ ఐదు సంవత్సరాలు ఎంపీ చేసిండు, ఆయన ఏమైనా అభివృద్ధి చేసిండా?
మా ఏం చేయలేడు మా విలేజ్లో, సిటీలో కూడా కూడా జగిత్యాల సిటీలో కూడా పల్లెటూరులో కూడా ఏం అభివృద్ధి ఏం చేయలే,
ఇప్పుడు మీ ప్రాంతానికి ఎప్పుడైనా ఈ ధర్మపురి అరవింద్ వచ్చిరా ఏమన్నా?
రాలే, ఇవరకు ఒక్క పరి కూడా రాలే.
బీఆర్ఎస్ నుండి బాజిరెడ్డి గోవర్ధన్ రేసులో ఉన్నారు, ఆయన మరి
ఆయన నాకు టచ్ మాకు తెలియని తెలియదు తెలియదు తెలితే తెలితే.
తెలియదు.